రాజానగరం నియోజకవర్గం కోరుకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద తొలి ఏకాదశి సందర్భంగా ఒక సామాన్య తెలుగుదేశం కార్యకర్త కామిశెట్టి దొరబాబు తన సొంత ఖర్చులతో సుమారు రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గెలవాలని లక్ష్మీ నరసింహస్వామి కొండపైకి మోకాళ్ల మీద ఎక్కి తన పార్టీపై ఎంత అభిమానం ఉందో నిరూపించుకున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు అరెస్టు అయిన తర్వాత యాభై మూడు రోజులు శివయ్య దీక్షలో నిత్యం చంద్రబాబు నాయుడు కోసం పూజలు చేయించేవారు. అదేవిధంగా ఈ రోజు ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా బలరామకృష్ణ గెలిచిన తర్వాత తన వంతు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తానని చెప్పిన మాట ఈ రోజు నిరూపించుకున్నారు. ఈ కార్యక్రమంలో దాసిట్టి శ్రీను, పరసా శ్రీను, మైరెడ్డి రాంబాబు తదితర టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
మోకాల మీద ఎక్కిన ఘనత కూడా మీకే దక్కింది. అప్పుడు కూడా ఒక విజయం సాధించినట్టే ఉంది. ఈవేళ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంటే పది మందికి అన్నం పెట్టడం అనే విషయం చాలా మందికి తక్కువ వస్తుంది ఆలోచన. మీకు ఈ ఆలోచన రావడం వల్ల ఈ యొక్క మీ కూటమి నాయకులు కూడా మీతో కూడా కలిసి పనిచేస్తున్నారు. ఎలా కనిపిస్తుందండి?
మేమందరం కలిసి చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. అది కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలని రెండు మార్లు నరసింహస్వామి కొండ మోకాళ్ళ మీద ఎక్కడం జరిగింది. తర్వాత ఆయన యాభై నాలుగు రోజులు కస్టడీలో ఉన్నప్పుడు యాభై నాలుగు రోజులు కూడా శివదీక్ష తీసుకుని డైలీ రాజమండ్రి వెళ్ళి భస్మాభిషేకం చేసి వచ్చానండి. ఇప్పుడు అంతా సుభిక్షంగా అనుకున్నది అనుకున్నట్టుగా అయిందండి. అలాగే ఏ ఏదైతే మన నెల పెన్షన్ డబ్బులు నాలుగు వేలతో పాటు మూడు నెలలు మూడు వేలు కూడా ఇచ్చి ఇచ్చిన మాట ఏడు వేలు మూడు నాలుగు వేలు మూడు వేలు కలిపి ఏడు వేలు కూడా ఇచ్చి అన్న మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నారండి. అందరూ ఆనందంగా ఉన్నారు. అలాగే ఈ అన్న క్యాంటీన్ పెడితే బాగుండు, అన్న క్యాంటీన్ పెడితే బాగుండు అని ప్రజల్లో మేము తిరుగుతూ ఉంటాం డైలీ అని అనుకుంటున్నారు. అనుకుంటే వాళ్ళ మాట ప్రకారం ఇది కూడా కోరిక కొంచెం పదిహేను రోజులకు ఒకసారన్నా తీర్చినట్టు ఉంటుంది అని చెప్పి పార్టీ తరపు నుంచి కాకపోయినా మన నా ఆధ్వర్యంలో నా సొంత ఖర్చులతో మామూలుగా చేసుకుంటున్నానండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి.
Welcome to Y N C. Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో మరి వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఒక సాధారణమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్త, అదే విధంగా ఒక ఎప్పుడు నిత్యం పాల వ్యాపారం చేసుకునే చిన్న సిరు వ్యాపారి ఈ రోజు తొలి ఏకాదశి సందర్భంగా ప్రభుత్వం వారు అన్నా క్యాంటీను అలాగే మరి డొక్కా సీతమ్మ క్యాంటీన్ లాంటి పెడదామనే ఆలోచనతో వాళ్ళ నుంచి చెప్పిలోనే ముందుగానే వారంతు ఎంతో మందికి అన్నదాన కార్యక్రమం చేయాలని ఈ రోజు తొలి ఏకాదశి సందర్భంగా ఈ రోజు సుమారు రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేయించడం మరి కామిశెట్టి దొరబాబు గారు మాటలు కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ దొరబాబు గారు, అంతా బాగానే ఉంది. ఈ రోజు మరి ఈ పార్టీ శ్రేణులు అందరూ కూడా మీరు అందరికీ కూడా ఈ విషయం తెలియజేసి నాకు సపోర్ట్ రమ్మని నేను పిలుపునిచ్చారా?
ఇలా మాట అనేసరికి సపోర్ట్గా వచ్చారండి అందరూ కూడా.
ఎందుకంటే మీరు ఏ కార్య ఈ తెలుగుదేశం పార్టీ కోరుకొండ గ్రామ టూ ప్రెసిడెంట్ గా ఉన్నారు, అదేవిధంగా మన మీ నాయకులందరూ కూడా మీతో ఉన్నారు. ఇంతమందికి అన్నం పెట్టడం మీకు చాలా ఎలా అనిపిస్తుంది సార్?
నాకైతే ఇంకా రెండే మాటలండి, చాలా ఆనందంగా ఉందండి.
ఎందుకంటే గతంలో మీరు మన శివాలయం దగ్గర కూడా శివుని ప్రతిష్ఠించారు, అలాగే చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మీ సొంత డబ్బులతో, మీరు కష్టపడిన డబ్బులతో, మీకు ప్రతి రూపాయి కూడా మీ సొంత రూపాయితోనే కష్టపడి పనిచేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది సార్ ఈ కార్యక్రమాలు ముందుకెళ్ళడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ రకంగా నేను ప్రజలకు ఉపయోగపడుతున్నానని ఆనందం అంతే అండి.
మరి అలాగే ఈయన చేసిన సేవా కార్యక్రమాలు మరి మరి కొంతమంది పెద్దలు ఉన్నారు, వారి మాటలో తెలుసుకుందాం. సార్, మరి వేళ దొరబాబు గారు ఇక్కడ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు, మీరందరూ వచ్చి పాల్గొన్నారు, ఎలా అనిపిస్తుంది?
దొరబాబు గారు ఎప్పుడూ నిత్య కృషి వరల్డ్ అండి. ఎందుకంటే ఆయన సంపాదించిన చిరు వ్యాపారం అయినా సరే ఆయన సంపాదనలో ఎంతో కొంత పేదలకు ఖర్చు పెడదామనే ఉద్దేశం కానీ, దైవ దైవ సన్నిధిలో దైవ సన్నిధికి ఉపయోగించి ఇది కానీ ఆయన ఎప్పుడూ చేస్తూ ఉంటారండి. నిజంగా కూడా మీరన్నట్టుగా శివాలయం దగ్గర శివుని విగ్రహం స్థాపించడం కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కానీ యాభై నాలుగు రోజులు ఆయన దీక్ష తీసుకుని మన రాజమండ్రి శివాలయానికి వెళ్ళి రోజు అభిషేకం చేయడం కానీ, అలాగే అన్నదానాలు కానీ, ఇంకా రకరకాల ఆయన తెలియని ఆయన చెప్పకుండా కొన్ని కొన్ని చేస్తూ ఉంటారండి. ఎవరికైనా డబ్బులు లేవంటే పాలపేటలు ఫ్రీగా ఇచ్చేస్తూ ఉంటారండి ఆయన. అందులో వచ్చేది ఏమి ఉండదండి, కానీ పాలపేటలు కూడా ఫ్రీగా ఇచ్చేసి ఆ రకంగా ఆయన ఆయనకి అవకాశం ఉన్నంత మేరకు ఆయన ఎప్పుడు ప్రజలకు ఉపయోగపడుతున్నాడు. ఉపయోగపడే మనిషి, పార్టీ కూడా మంచి కార్యకర్త, బూత్ ఇన్ఛార్జిగా ఉన్నాడు, తర్వాత గ్రామ కమిటీ టూ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన ఈ రకమైన కార్యక్రమాలు చేయడం సాటి నాయకుడిగా మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉందండి.
మరి చూసాం కదండి, ఈ రోజు మరి దొరబాబు గారు చేసే కార్యక్రమం ప్రతి ఒక్కరూ కూడా మానవతా దృక్పథంతో మనం కష్టపడిన దాంట్లో ఎంతో కూడా పేద ప్రజలకి దానం చేస్తే మంచిదని భావిస్తున్నారు. YNC ప్రేక్షకులకి నమస్కారం. మీరు రాంబాబు.